కీర్తన, నీ ఫ్రెండ్స్ వచ్చారే కింద, ఒకసారి వెళ్ళి కనిపించిరాపో, లోపల నుంచి యశోదమ్మ పిలుపు. వెళ్తున్నానమ్మా అని మెట్లు దిగిపోతున్న కీర్తనతో చిన్నమ్మగారు ఆయమ్మ పిలిచింది. ఏంటాయమ్మా? అది హ్యాపీ బర్త్డే చిన్నమ్మ అని చెప్పి తను షేక్ హ్యాండ్ ఇవ్వబోయింది ఆయమ్మ. తను కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ thank you ఆయమ్మ, నీకు గుర్తుందా నా పుట్టినరోజు? అదేంటి చిన్నమ్మ, నేను ఎలా మర్చిపోతాను చెప్పు, అది నీ పుట్టినరోజు అని నీ కోసం నానుస్తూ అంది ఆయమ్మ. అదేంటి ఆయమ్మ చెప్పు, ఏం చేసావు నా పుట్టినరోజు కోసం? స్వీట్ చేసావా? ఆహా కాదు, నీకు ఇద్దామని బర్త్డే ప్రజెంటేషన్ తెచ్చాను. అమ్మో ఆయమ్మ, ఇంగ్లీష్ ఇరక్కొట్టేస్తున్నావుగా. అది కాదమ్మా, మీతో మాట్లాడదామని నెల రోజుల నుంచి ఈ రెండు పదాలు నేర్చుకున్నాను. అబ్బో ఏంటో ప్రజెంటేషన్ ఇవ్వు చూస్తా నేను కూడా. అది అది అని తను వెనక దాచుకున్న ఒక చిన్న పెట్టె తీసి కీర్తన చేతిలో పెట్టింది ఆయమ్మ. కీర్తన అది ఓపెన్ చేసి చూసి, వావ్ ఆయమ్మ ఎంత బాగున్నాయో ఈ గాజులు, అరే గ్రీన్ కలర్ నా ఫేవరెట్, thank you ఆయమ్మ అని ఆయమ్మకి thank you చెప్పి తను తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇదంతా దూరంగా నించొని వాళ్ళ ఫ్రెండ్స్ గమనిస్తూనే ఉన్నారు. అందరూ ఒకరికలి ఒకరు చూసుకొని సైగలు చేసుకుంటున్నారే తప్ప ఎవరు కూడా ఇప్పుడు కాదులే తర్వాత అన్నట్టుగా మళ్ళీ సైగలు చేసుకొని అలానే ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. కీర్తన వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేపటికి అందరూ కూడా happy birthday Keerthana, happy birthday, happy birthday అని అందరూ విష్ చేశారు. అందరితో కూర్చొని సరదాగా కబుర్లు చెప్తుంది కీర్తన. ఏంటే మీ ఆయమ్మ ఏదో గిఫ్ట్ ఇచ్చినట్టుంది ఒక ఫ్రెండ్ అనింది. అవునే, తనకు నేనంటే చాలా ఇష్టం, అందుకే నాకు గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చింది. సరే కానీ స్వీట్ చేశాను, మా మమ్మీ స్వీట్ చేసింది, రండి అందరూ తిందురు కానీ ఎలా ఉందో చెప్పండి, మా మమ్మీ సూపర్గా చేస్తే తెలుసా సేమియా అంటూ లోపలికి వెళ్ళి అందరికీ స్వీట్స్ తీసుకొచ్చింది. అందరూ కలిసి చక్కగా స్వీట్ తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. కానీ అందరూ ఎందుకో మనస్ఫూర్తిగా మాట్లాడటలేదేమో అనిపించింది కీర్తనకి. ఎందుకో చాలా పొడి పొడిగా మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. ఏంటే ఏమైంది అని అడిగింది వాళ్ళందరి కళ్ళు చూసి. ఏం లేదులే రేపు మాట్లాడుకుందాం అని చెప్పి వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి హ్యాపీ బర్త్డే చెప్పి వెళ్ళిపోయారు. మరుసటి రోజు కలిసినప్పుడు అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఏంటే నిన్నటి నుంచి అందరూ అలా ఎందుకు అలా ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు, ఏమైంది నాతో చెప్పండి, ఏదన్నా ప్రాంక్ ప్లాన్ చేశారా ఏంటి నా మీద నవ్వుతూ అంది కీర్తన. అది కాదు కీర్తన, నాకెందుకో నిన్న నిన్ను చూస్తే చాలా చీప్గా అనిపించింది. చీప్గానా అంటే? అసలు ఆ ఆయమ్మ ఏమి ఇచ్చింది చెప్పు, ఆ చీప్గా ఉండే మట్టి గాజులు ఇస్తే వాటిని వావ్ బాగుంది thank you అని చెప్పి తీసుకుంటావా? అసలు మనం ఇలా బిహేవ్ చేయొచ్చా? మనం ఉన్నవాళ్ళం కదా, అలా లేని వాళ్ళు ఇస్తే సరేలే అని చెప్పి మనం డాబుగా దర్పంగా ఉండాలి, అప్పుడే కదా మన హోదా గౌరవం అవన్నీ ఉంటాయి. ఎందుకే అలా అట్లా లేని వాళ్ళతో కలిసి ఉండటం? అసలు నువ్వు ఆమెతో మాట్లాడుతూ ఆవిడకి షేక్ హ్యాండ్ ఇస్తావా? అసలు ఎంత అసలు ఏంటోలాగా అనిపించింది తెలుసా? ఇంకెప్పుడు అలా చెయ్యకు కీర్తన, ఎక్కడుండే వాళ్ళని అక్కడ ఉండనివ్వాలి తెలుసా అంటున్న ఫ్రెండ్స్ తోటి ఆశ్చర్యంగా వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోయింది కీర్తన. ఏం మాట్లాడుతున్నారే, లేని వాళ్ళు ఉన్నవాళ్ళు ఏంటి? అవును, మన దగ్గర ఉన్నది వాళ్ళ దగ్గర లేకపోయినంత మాత్రాన వాళ్ళు మనకి గిఫ్ట్ ఇచ్చే అర్హత కూడా ఉండదా వాళ్ళకి? ఆశ్చర్యంగా అంది కీర్తన. వాళ్ళు గిఫ్ట్ ఇచ్చేది ఏంటి, అయినా వాళ్ళకి మనకి గిఫ్ట్ ఇచ్చేంత స్థాయి ఎక్కడుందో చెప్పు. అయినా చీప్ గాజులు బాగున్నాయని కాంప్లిమెంట్ ఇస్తావా ఏంటి కీర్తన నువ్వు? అసలు నీకు అసలు డబ్బులు ఉన్నాయే కానీ తెలివి లేదు, ఎలా ఉండాలో తెలియదు. ఇక్కడ వాళ్ళని అక్కడ ఉంచాలి తెలుసా? చాలా సీరియస్గా చెప్తున్నారు నేస్తాలు. ఫ్రెండ్స్ అలా అనద్దబ్బా, ఎందుకు మనం అలా అనుకోవాలి చెప్పు? మన దగ్గర డబ్బులున్నంత మాత్రాన మనం ఖచ్చితంగా గర్వంగానే ఉండాలని ఉందా ఏంటి? తను నా మీద ఎంత ప్రేమతో తీసుకొచ్చిందో తెలుసా? ఆయమ్మ నన్ను చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచింది. మా అమ్మ రావటం ఆఫీస్ నుంచి ఎప్పుడు లేట్ అయినా సరే తనే నన్ను స్కూల్ నుంచి తీసుకొచ్చేది, తనే తినిపించేది, తనే నా బాగోగులు అన్నీ చూసేది. ఆయమ్మ నాకు ఇంకొక అమ్మలాగా. అయినా ఆయమ్మ దగ్గర డబ్బులు లేకపోవచ్చు, నా మీద చాలా ప్రేమ ఉందో తెలుసా? అయినా మీరు ఒక బహుమతికి చీప్గా కాస్ట్లీ అని చూస్తున్నారా? బహుమతిని చూడాల్సింది చీప్దా కాస్ట్లీదా అని కాదు, అది ఇచ్చే వాళ్ళకి మన మీద ఎంత ప్రేమ ఉందా అని. తన దగ్గర డబ్బులు లేకపోయినా నా కోసము ఆ వస్తువు కొనింది చూసారా, అదే కదా అసలైన ప్రేమ. తను ప్రేమతో కొన్న వస్తువు చిన్నదైతే ఏంటి పెద్దదైతే ఏంటి, అందులో నాకు ప్రేమే కనిపిస్తుంది, డబ్బులు కనిపించట్లేదు కదా. ఇంత చదువుకున్నాం కదా, ఇప్పటికి కూడా మనము లేని వాళ్ళు ఉన్నవాళ్ళు చూస్తే మనకి ఇంకా సంస్కారం ఏమొస్తున్నట్టు, మన చదువు ఏం నేర్పిస్తుంది మనకి? ఎప్పుడు కూడా అలా ఆలోచించద్దు. ఇప్పుడు నేను బాగున్నాయి అన్నాను, తను ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో చూసారా? మా అమ్మ ఏం చెప్పేదో తెలుసా ఫ్రెండ్స్? ఏం చెప్తుంది అంటే, ఎప్పుడూ కూడా మనము అవతల వ్యక్తిని సంతోష పెట్టకపోయినా పర్వాలేదు కానీ బాధ పెట్టకూడదు అని చెప్తుంది. ఇప్పుడు నేను అంత పొగరుగా బిహేవ్ చేశాను అనుకో, తను ఎంత బాధపడిద్ది ఆయమ్మ, చూడు నేను పెంచి పెద్ద చేసిన పిల్ల కదా ఇలా రూడ్గా బిహేవ్ చేస్తుంది అనుకోదా నా గురించి? అయినా ఒకళ్ళ ప్రేమకు అసలు మనం ఎలా విలువ కట్టగలం? ఎందుకు ఇలా అనుకుంటున్నారు అంటే ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అని తేడా చూపిస్తేనే మనం హోదాగా ఉన్నట్టా? ఎప్పుడు కూడా అందరి పట్ల ప్రేమగా ఉండాలి, అదే నిజమైన హోదా. అంతేకాని డబ్బులోనే ఉండదు అంతా కూడా, సరేనా? అయినా మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధేస్తుంది, ఇలాంటి ఫ్రెండ్స్తోనా నేను ఫ్రెండ్షిప్ చేస్తుందని చెప్పి కీర్తన బాధగా అంది. అలా కాదే, మా ఇంట్లో అయితే అలానే చెప్తారు, ఎందుకంటే వాళ్ళు లేని వాళ్ళు కదా, వాళ్ళు ఎంతసేపు మన డబ్బు కోసమే మనల్ని ప్రేమిస్తారంట నసుకుతూ అన్నారు వాళ్ళ స్నేహితులు.
ఎందుకు అలా అనుకుంటున్నారు? అందరూ ఒకేలా ఎందుకుంటారు చెప్పు? మన ఇంట్లో మనతో పాటు ఇన్ని సంవత్సరాల నుంచి మనమే చూస్తున్నాం కదా, వాళ్ళకి మన మీద ప్రేమ ఉందా, ప్రేమ నటిస్తున్నారో కూడా మనకు తెలియదంటారా? ఏదైనా మాట వాళ్ళ మనసులో నుంచి వస్తుందా, లేదు ఊరికే మాట వసుకంటున్నారో కూడా మనకు తెలిసింది కదా, మనం చదువుకుంటున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్న చిన్న విషయానికి వాళ్ళని ఎందుకు అవమానించాలి చెప్పండి? ఒకళ్ళని బాధ పెడితే మనకేమొస్తుంది? వాళ్ళ బాధ మనల్ని ఇంకొకళ్ళు బాధ పెడతారు. మీరు చెప్పండి, మీలో ఎవరైనా ఇచ్చిన గిఫ్ట్ మీరు నాకన్నా తక్కువగా, నేను ఆశించిన దానికన్నా తక్కువగా ఉంది అని చెప్పి మీ ముందే విసిరి పడేస్తే మీకు బాధ ఇదా చెప్పండి? ఎప్పుడు కూడా ఒకళ్ళ ఎమోషన్స్ని, ఒకళ్ళ ఫీలింగ్స్ని తక్కువ చేయొద్దు. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు చూపించే ప్రేమ వాళ్ళది. అయినా ఇవాళ రేపు మనం ఎంతమందిని చూస్తున్నాం చెప్పండి? వాళ్ళతో ఏదన్నా అవసరం ఉంటేనే వాళ్ళని మంచి చేసుకోవటానికో ఇచ్చే గిఫ్ట్ కన్నా కూడా మన మీద ప్రేమతో మన పుట్టినరోజును గుర్తుపెట్టుకొని మరీ ఇచ్చే వాళ్ళే ఎంతమంది ఉన్నారు. అలాంటి నిర్మలమైన ప్రేమను మనం ఎందుకు దూరం చేసుకోవాలి? అలాంటి ఫీలింగ్స్ ఏవి పెట్టుకోవద్దు. అందరం మనుషులమే, అందరం కలిసిమెలిసి ఉందాం. మా అమ్మ అయితే నాకు ఇదే చెప్తుంది. ఒకవేళ మీకు ఈ దారి ఇష్టం లేదనుకోండి, నేను మీతో ఇంక నుంచి ఫ్రెండ్షిప్ చేయను. కీర్తన సిన్సియర్గానే చెప్పింది. లేదు కీర్తన, లేదు లేదు, మాకు నువ్వు చెప్తుంటే అర్థమవుతుంది, లేదు ఇంకెప్పుడు కూడా తక్కువ ఎక్కువ అని చూడం, మేము కూడా ఒకసారి వచ్చి ఆయమ్మ చేతి వంట తింటాము, అండ్ ఏదేమైనా ఆయమ్మ గురించి తప్పుగా అనుకున్నాక మేము కూడా వచ్చి ఆయమ్మకి సారీ చెప్తాం, సరేనా అన్నారు వాళ్ళ ఫ్రెండ్స్. ఆ సారీ ఏమీ చెప్పక్కర్లేదు, మా ఆయమ్మ సేమియా ఎంత బాగా చేస్తుందో తెలుసా, అసలు మా అమ్మ ఆయమ్మ కలిపి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ స్వీట్ చేస్తారు, ఎంత బాగుంటుందో. ఎప్పుడు కూడా మన దగ్గర పనిచేసే వాళ్ళని తక్కువగా చూడొద్దు, అందరూ సమానమే, సరేనా అంది. అందరూ కలిసి నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకున్నారు. నేస్తాలు, మనం పిల్లలకి ఏ వస్తువుది కూడా విలువలు దాని ధర కాదు, ఆ వస్తువు ఎవరైతే ఇస్తున్నారో, ఎవరు ఎంత ప్రేమగా ఇస్తున్నారో మనం వాళ్ళకి చిన్నప్పటి నుంచే చెప్పి నేర్పి పెంచాలి కదా. కీర్తన చూడండి ఎంత బాగా మాట్లాడిందో. తను చిన్నపిల్ల అయినా కూడా ఒకళ్ళ ఎదుటి వాళ్ళ ఎమోషన్స్కి, ఫీలింగ్స్కి ఎంత విలువనిస్తుందో, అంటే వాళ్ళమ్మ ఎంత మంచి సంస్కారం నేర్పిందో కదా. మనం ఏది నేర్పిస్తే పిల్లలు అదే నేర్చుకుంటారు. కాబట్టి పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ప్రతి వస్తువు ధర కాదు, దాని విలువ చెప్పండి, మనుషుల విలువలు చెప్పండి, ప్రేమ విలువ చెప్పండి, మంచి సంస్కారం నేర్పించండి. ఇలాంటి మంచి మంచి యువతే రేపు మన దేశానికి మంచి భరోసా అవుతుంది కదా. ఇది ఇవాల్టి కథ.
నేస్తాలు, ఇది ఇవాల్టి కథ. ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? తప్పకుండా కథ నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఎలా ఉందో కథ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఇంకొక కథని రాసి మీకు వినిపించటానికి మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి కథని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను, మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మి.